Hello guys, welcome to my channel. చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా తాబేలు ఎక్కడిదనుకుంటున్నారా? నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాను చెప్పాను కదా. మా వారు నైట్లో బయటికి వెళ్తుంటే బైక్ ఎదురుగా వచ్చిందంట తాబేలు. సో దాన్ని పట్టుకొచ్చి మాకు కళ్ళు మూసుకో సర్ప్రైజ్ సిరి అన్నాడు. నేను ఏంటిదో అని ఎక్స్పెక్ట్ చేసిన, కానీ తాబేలు ఫుల్ భయపడ్డాను. తర్వాత తిను మా అత్తమ్మ వాళ్ళ కొడుకు అనమాట. వీడు కూడా నన్ను పట్టుకో అక్క అని భయపెట్టిస్తున్నాడు, కానీ నేను పట్టుకోలే. నాకు తాబేలు అంటే ఫుల్ భయము. ఒక 2 డేస్ అయితే మా ఇంట్లో బకెట్లో వాటర్ పోసి దాంట్లో ఉంచినాము. తర్వాత మా ఊర్లో చెరువు ఉంటే దాంట్లో వదిలిపెట్టాము. తాబేలు తెలివి ఎలా అంటే, మనుషులు ఎవరైనా ఉంటే మాత్రం అస్సలు బయటికి రాకుండా అట్లానే ఉంటుంది. మనుషుల సౌండ్ ఏం సౌండ్ లేకపోతే మాత్రం ఎంత ఫాస్ట్గా వెళ్తుందో చూడండి అసలు. ఎవరైనా ఉన్నారా లేరా అని కొంచెం కొంచెం తల బయటికి పెట్టి చూస్తుంది అనమాట. ఎవరు లేకపోతే ఎంత ఫాస్ట్గా వెళ్తుందో అసలు. తాబేలు గురించి ఒక స్టోరీ ఉంటుంది కదా, తాబేలుకి మాత్రం చాలా తెలివి ఉంటుంది. ఎంత ఫాస్ట్గా వెళ్తుందంటే ఒక క్షణంలో మాకు కూడా దొరకకుండా మిస్ అయిపోయింది. కానీ మళ్ళీ చెట్లలో పడిపోయింది. మళ్ళీ తీసుకొచ్చి మా దగ్గరలో ఉన్న చెరువులో వదిలిపెట్టేశాము. మీకు కూడా ఊర్లలో ఇలా రోడ్లపైన కనిపిస్తా లేదో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ కొంచెం.